ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS MEDIAకు స్వాగతం.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సందర్భంగా జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వారం రోజులు నిర్వహించిన కార్యక్రమాల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ జస్టిస్ షమీం అఖ్తర్, చైర్పర్సన్, తెలంగాణ మానవ హక్కుల కమిషన్ గారు విచ్చేసి, నాది నల్లగొండ, నేను ఈ గ్రంథాలయంలో పుస్తకాలు చదువుకున్నానని, ఈ గ్రంథాలయంతో నాకు చాలా అనుబంధం ఉందని, నేను ఇంతటి వాడిని కావడానికి గ్రంథాలయం ఎంతో ఉపయోగపడిందని తెలిపినారు. చదువు అనేది గొప్పఆయుధమని, చదువుకుంటే ఏదైనా సాధించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఫిజికల్గా కూడా ఆరోగ్యంగా ఉండాలన్నారు. ఆరోగ్యం లేకపోతే చదివినా వంట పట్టదని, కావున ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని తెలిపినారు. నల్గొండతో నాకు ఉన్న అనుబంధం చాలా గొప్పది. నల్గొండలో చాలా కాలం నేను అడ్వకేట్గా పనిచేశానన్నారు. సక్సెస్లో విన్ అయిన వాళ్ళు ఎప్పుడూ సక్సెస్ కోసం కష్టపడాలని, అలాగే ఓడిపోయిన వారు తర్వాతనైనా గెలుపొందాలని, గోల్ని దృష్టిలో పెట్టుకుని చదివితే సక్సెస్ అదే వస్తుందని తెలిపినారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ టైం మేనేజ్మెంట్ పాటించాలి. నేను గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నాను. ప్రతిరోజు టైంలోపే స్కూల్కు వెళ్ళేవాడిని. ఇప్పటికీ నా ఆఫీసు కూడా టైంలోపే వెళ్తున్నాను. కాబట్టి టైం పంక్చువాలిటీ అలవర్చుకోవాలన్నారు. అనంతరం వివిధ రకాల ప్రోగ్రాంలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం హఫీజ్ ఖాన్, అధ్యక్షులు, జిల్లా గ్రంథాలయ సంస్థ, బి బాలమ్మ, కార్యదర్శి, జిల్లా గ్రంథాలయ సంస్థ, గోనారెడ్డి, సిఇఓ, ప్రతీక్ ఫౌండేషన్, మల్లారెడ్డి, డిఎస్పి గాదె వినోద్ రెడ్డి, మాజీ అధ్యక్షులు, జిల్లా గ్రంథాలయ సంస్థ, సుధారాణి, ప్రిన్సిపల్, మహిళా డిగ్రీ కళాశాల, యూసుఫ్, హెడ్ మాస్టర్, హై స్కూల్ గ్రంథాలయ సిబ్బంది మరియు పాఠకులు, వివిధ కళాశాల మరియు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూల్లో చదువుతాము, గవర్నమెంట్ వేసినటువంటి రోడ్ల మీద నడుపుతాము. గవర్నమెంట్ మనకు అనేక విధాలుగా ఫెసిలిటీస్ ఇస్తుంది, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తుంది. మనం స్కూల్ పోవాలా, రావాలా, ఏదైనా బిజినెస్ చేయాలంటే లా అండ్ లా అండ్ ఆర్డర్ లేకపోతే ఎట్లా చేస్తాం? పోలీస్ వ్యవస్థ కనుక కనుక లేకపోతే మనం పీస్ఫుల్గా ఎక్కడ ఉండం. కాబట్టి గవర్నమెంట్ మన మీద లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. పరోక్షంగా, డైరెక్ట్ గా కూడా అనేక డబ్బులు ఖర్చు పెడతాయి. ఖర్చు పెట్టినప్పుడు మనం సమాజానికి ఏం వాపస్ ఇస్తున్నాం అనేది ముఖ్యమైనది. ఖచ్చితంగా మనం ఆ దృక్పథంతో కూడా ఉండాలి. మరి సక్సెస్ఫుల్ కావాలంటే మొట్టమొదట టీచర్స్ గౌరవించాలి. మనం బయటికి తల్లిదండ్రులు ఎట్లయినా గౌరవించాలా, దాంట్లో డౌట్ ఏం లేదు. టీచర్స్ గౌరవించాలి. టీచర్స్ దృష్టిలో ఉండాలి. అరే మంచి పిల్లగాడు, ప్రవర్తన బాగుంది, మంచి పాప, డిసిప్లిన్ ఉంటది, చక్కగా హోంవర్క్ చేస్తుంది, టైంకి వస్తుంది, ఏదైనా టైం ఫాలో అవుతుంది అనేది. నేను నేను చెప్తున్నాను మీకు, నా గురించి ఒక విషయం చెప్తాను ఇక్కడ, ఎందుకంటే అవసరం వచ్చింది కాబట్టి. నేను హై స్కూల్లో మొత్తం three years, eighth, ninth, tenth high school కదా, ఎప్పుడు కూడా స్కూల్కి లేట్ పోలేదు నేను. మా ఇల్లు త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉండేది, ఎప్పుడు కూడా స్కూల్కి లేట్ పోలేదు.
మధ్యాహ్న భోజనానికి కూడా ఇంటికి వచ్చి మళ్ళీ పోయేవాళ్ళం. గంట బాగుండేది టైము. టిఫిన్ కట్టించి ఆ పద్ధతులు లేవు అక్కడ. ఏవో ఇద్దరు ముగ్గురు స్కూల్లో ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు, ఒక యాభై మంది టిఫిన్ తెచ్చుకునేటవాళ్ళు. మిగతా వాళ్ళంతా ఇంటికి పోయి తిని వచ్చేవాళ్ళు. ఆ రోజులు ఎప్పుడు కూడా టైం టైం ఎప్పుడు కూడా లేదు. నేను ఇరవై సంవత్సరాలు జ్యుడిషియల్ సర్వీస్ చేసిన, ఎన్నడూ కూడా ten thirty court time ten థర్టీకి స్టార్ట్ అయింది డాట్, ఎన్నడూ కూడా లేట్ పోలేదు నా జీవితంలో, లైట్ లేట్ పోలేదు. కాబట్టి నేను పంక్చువాలిటీ అంటే నా గురించి ఏదో చెప్పడం కాదు, మీకు తెలవాలని మీకు తెలవాలని చెప్తా ఉన్నాను. పంక్చువాలిటీ అనేది చాలా ముఖ్యం. అది కూడా మన దోహదం. మనం ముందుకు పోయేటందుకు మనకు అనేక రకాల పాలకుల గారితో, కమిషనర్ సార్తో, వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగంతో మాట్లాడిన తర్వాత మంచిగా వాళ్ళ కూడా సఫిషియెంట్ టైం ఇచ్చిన తర్వాత ట్వెల్వ్ థర్టీ అవుతుంటే నేను మీ ప్రెమిసెస్ ఎంటర్ అవుతా ఉన్నానండి మీరు. కాబట్టి టైం పంక్చువాలిటీ అనేది లైఫ్ లో చాలా ఇంపార్టెంట్. మీరు ఇవాళ నుంచి ఆలోచించండి. మీకు ఇన్ని విధాలుగా సహకారం చేసే తల్లిదండ్రులు కానివ్వండి, గవర్నమెంట్ ఏజెన్సీస్ కానివ్వండి, అందరు కానివ్వండి, మీరు వాళ్ళకి ఏం వాపస్ ఇస్తున్నారు అనేది ఆలోచించాలి. ఖచ్చితంగా మీరు కూడా వాపస్ ఇవ్వాలి. కానీ మీరు మంచిగా పని చేయండి, మంచిగా కష్టపడండి, మంచిగా పని. మీరు ఒక ఇండస్ట్రీలో పనిచేయండి, ఏదైనా ఏది చేసినా ప్రొడక్షనే కదా. ఇండస్ట్రీలో పనిచేస్తే ప్రొడక్షన్ అవుతుంది, హెల్త్ మెడికల్ హెల్త్ లో చేస్తే సర్వీసెస్ అవుతాయి, రైల్వేస్ లో, పోలీసులు, ఇంకా గవర్నమెంట్ వ్యవస్థలో.